ఇంటింటికి జనసేన ప్రచారంలో మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి బాలశౌరికి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో కలిసి నిర్వహిస్తున్న ప్రచారంలో బాలశౌరి కేంద్ర ప్రభుత్వ నిధులతోనే బందరు పోర్టు నిర్మాణం పనులు ప్రారంభించారని, వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదన్నారు. విమానాశ్రయం, పోర్టులు, రహదారుల వల్లే పారిశ్రామిక రంగం, రవాణా రంగం అభివృద్ధి చెందుతుందని వివరించారు. అప్పుడే నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారంతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, యువత రాష్ట్రం అభివృద్ధి కోసం ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు పలకాలని కోరారు. బందరు పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల్లో గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధిని కళ్లారా చూసిన ప్రజలు తమ ఓటును తప్పకుండా గాజు గ్లాసుకి అంటూ స్పష్టం చేస్తున్నారు.
వెండికొండ వన్నెకాడు, రాచకొండ గుండెవాడు, అండదండలయ్యినాడు.